హాయ్ అండి అందరికీ, welcome to Mr and Mrs cooking. ఈరోజు మినుములతోని పచ్చడి అయితే చేశాను, భలే ఉందండి. వేడివేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకుని కాస్త నెయ్యితో తింటే భలే ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ముందుగా ఈ పచ్చడి కోసం స్టవ్ ఆన్ చేసి బాణీ పెట్టుకొని దాంట్లోని ఒక కప్పు వరకు గుండు మినపప్పు అయితే తీసుకున్నాను. మీకు కావాలంటే పొట్టు మినపప్పు కూడా తీసుకోవచ్చు, బాగానే ఉంటుంది. ఇలా మినపప్పు వేసుకున్న తర్వాత దీన్ని అయితే లో ఫ్లేమ్లోనే ఉంచుకొని బాగా సన్నటి సెగ మీద మంచి దోరగా వచ్చే వరకు వేపుకోవాలి. కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే మినపప్పుని వేయించుకోవాలి. ఇది వేగటం కోసం నాకు 5 నుంచి 10 నిమిషాల టైం అయితే పట్టింది. కొంచెం టైం అయితే తీసుకుంటుందండి ఇలా మినపప్పు వేగటం కోసం. బాగా సన్నగా వేగితేనే పప్పు అనేది లోపలికల్లా మంచిగా వేగిపోయి మంచి టేస్ట్ అయితే వస్తుంది ఈ పచ్చడికి. మెయిన్ ఇంగ్రీడియంట్ ఇదే కాబట్టి మంచి టేస్ట్ రావాలంటే కొంచెం టైం అయితే పడుతుంది. ఈ విధంగా కొద్ది కొద్దిగా కలర్ అయితే చేంజ్ అయిపోతుంది కదా, చూస్తుండగానే ఇలా కలర్ అయితే చేంజ్ అయిపోయింది. ఇలా కలర్ చేంజ్ అయిపోయిన తర్వాత మరీ ఎక్కువసేపు అయితే ఉంచకండి, వెంటనే వేరే ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకోండి, సరిపోతుంది. ఈ మాత్రం కలర్ వస్తే వేరే ఒక బౌల్లో వేసిన తర్వాత అదే బాణీలోని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ఎండుమిర్చిని కూడా వేసి బాగా వేపుకోవాలి. మీ కారం ఘాటుని బట్టి ఎండుమిర్చిని అయితే అడ్జస్ట్ చేసుకోండి. ఇక్కడ నేనైతే ఒక 15 నుంచి 20 మధ్యలో ఎండుమిర్చిని అయితే తీసుకున్నాను. ఈ ఎండుమిర్చి కొంచెం కలర్ వచ్చే వరకు వీటిని కూడా ఇదంతా కూడా లో ఫ్లేమ్లోనే పెట్టుకొని చేసుకోవాలి, మరి హై ఫ్లేమ్లో అయితే పెట్టి చేసుకోకండి. ఈ మినుముల పచ్చడి రైస్లోకే కాదండి, చపాతీలోకి, దోశలో కూడా చాలా బాగుంటుంది. దోశ పైన కారం దోశ అంటాం కదా, దాన్ని వేసుకోవటానికి కూడా బాగుంటుందండి. ఈ విధంగా ఎండుమిర్చి చక్కగా వేగిపోయాయి కదా, వీటిని కూడా ఒక ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము. ఆ తర్వాత అదే గిన్నెలోని ఒక గుప్పెడు కరివేపాకును వేసుకోండి. ఈ కరివేపాకు ప్లేస్లో కొత్తిమీరను కూడా వేసుకోవచ్చు. కొత్తిమీర వేసుకున్న టేస్ట్ అనేది బాగుంటుంది. నేనైతే ఇక్కడ కరివేపాకు మాత్రమే వేసుకున్నాను. ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసి కాస్త కరివేపాకు అనేది చిటపట్లాడే వరకు వేయించుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువసేపు అయితే వేగనవసరం లేదు, కొంచెం వేగితే సరిపోతుంది. ఈ విధంగా కరివేపాకుల నుంచి తేమంతా పోయి కాస్త వేగింది అనిపించినప్పుడు దీంట్లోనే టమాటోని సన్నగా ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఆ టమాటో ముక్కల్ని వేసుకుంటున్నాను. ఇక్కడ నేను తీసుకున్న టమాటోలు 4 అండి, ఎందుకంటే ఇది అంత పండు పులుపు అయితే లేదు, పండు టమాటోలు కాదు కాబట్టి 4 వేసుకున్నాను. పండు అయితే 2 వేసుకుంటే సరిపోతుంది. పులుపుని బట్టి టమాటోలను కూడా వేసుకొని దీంట్లోనే ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ కూడా వేసి, కాస్త టమాటోలు మగ్గాలి కదా, అందుకనే 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ కూడా వేసి మగ్గించుకోవాలి ఈ టమాటో ముక్కలను కూడా. ఈ టమాటో ముక్కలు త్వరగా దగ్గర పడి మగ్గాలి, వాటర్ అంతా పోయి అంటే సాల్ట్, పసుపు అయితే వేసుకోవాలి. ఈ టైంలోనే 1.5 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని అయితే వేసుకుంటున్నాను. మన టేస్ట్ తగ్గట్టు సాల్ట్ని అయితే వేసుకొని టమాటో ముక్కలు మంచిగా మగ్గించుకుందాము. ఒకసారి కలిపేసుకున్న తర్వాత దీంట్లోనే కొద్దిగా పసుపుని కూడా వేసుకుందాము. పసుపు అనేది మరీ ఎక్కువ వేసుకోకండి, చేదొచ్చేస్తుంది కాబట్టి పసుపుని కూడా కొంచెం వేసుకొని ఒకసారి బాగా అయితే కలుపుకుందాము. ఇలా కలుపుకొని మూత పెట్టి టమాటోలో నుంచి వాటర్ అంతా పోయి ఇలా మగ్గుతున్నప్పుడు ఇంకా ఈ టైం వచ్చింది. ఇప్పుడైతే దగ్గర పడిపోయింది కదా, ఇలా బాగా మగ్గిన తర్వాత ఇక స్టవ్ అయితే ఆఫ్ చేసి ఇది కాస్త చల్లారనిచ్చుకోవాలి. ఇలా దగ్గర పడిన టమాటోలని పక్కనైతే ఉంచుకుందాము స్టవ్ ఆఫ్ చేసేసుకొని.
ఇది మగ్గేలోపు నేనైతే చింతపండులోని కొద్దిగా వేడి నీళ్ళు పోసి పక్కనుంచుకున్నాను. చింతపండు కూడా నానుతుందండి. ఈ విధంగా కొద్దిగా చింతపండు అయితే తీసుకున్నాను. చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని, ఒక 10 వెల్లుల్లి రెబ్బల్ని కూడా తీసుకున్నాను. ఈ పచ్చడిలోనే వేసుకోవాలి. ఇక పక్క నుంచేసి మిక్సీ జార్ని అయితే తీసుకుని దాంట్లో ముందుగా మనం వేయించిన మినుముల్ని, ఆ తర్వాత వేయించి పెట్టుకున్నటువంటి ఎండుమిర్చిని కూడా వేసుకోవాలి. ఈ రెండింటిని వేసుకున్న తర్వాత కొద్దిగా వెల్లుల్లిపాయని కూడా వేసుకొని ఇలా మెత్తగా పొడి చేసుకున్న తర్వాత నానబెట్టుకున్న చింతపండులో నుంచి నీళ్ళను కూడా వేసుకొని ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత మనం ఉడికించుకున్న టమాటో ముక్కల్ని కూడా వేసేసుకొని మరొకసారి మిక్సీ పట్టుకొని కాచి చల్లార్చిన గోరువెచ్చగా ఉన్న వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్ని కొద్ది కొద్దిగా పోసుకుంటూ మిక్సీ పడితే ఈ విధంగా వస్తుంది. ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత ఈ పచ్చడిని అయితే తీసి వేరే ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకొని ఉల్లిపాయ ముక్కలు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు. నాకైతే ఏ పచ్చళ్ళలో అయినా ఉల్లిపాయ ముక్కలు ఉంటేనే బాగుంటుంది. ఇలా ఉల్లిపాయ ముక్కలు వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇక్కడ ఇష్టం ఉన్న వాళ్ళు తాలింపు పెట్టుకున్న తర్వాత కూడా ఉల్లిపాయ ముక్కలు వేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే తాలింపు పెట్టట్లేదు. ఒక్కోసారి తాలింపు పెడతాను, ఒక్కోసారి తాలింపు అయితే పెట్టను. ఇక ఇప్పుడు పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఈ మినుముల పచ్చడిలోనే వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి.